విశాఖ ఆర్కే బీచ్ రోడ్డులోని హోటల్లో అగ్ని ప్రమాదం. ఆర్కే బీచ్ రోడ్డులోని ఓ హోటల్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఆర్కే బీచ్ రోడ్డులోని ఓ హోటల్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పాండురంగాపురం మత్స్యదర్శిని పక్కనే ఉన్న restaurant cum recreation centre Dino Park భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలికి చేరుకుని తీవ్రంగా శ్రమించి మంటలను అదుపులోకి తెచ్చారు. ప్రమాదానికి షార్ట్ సర్క్యూటే కారణమని భావిస్తున్నారు. అధికారులు ఆస్తి నష్టం అంచనా వేస్తున్నారు.
మనము గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే చెప్పారు పింగళి వెంకయ్య వెంకయ్య గారి గురించి. అదేవిధంగా ఎంతో మంది మహనీయులు మన రాష్ట్రంలో పుట్టి పెరిగి ఈ స్వతంత్రం మనకు తగ్గే విధంగా కృషి చేశారు. అల్లూరి సీతారామరాజు గారు కావచ్చు, ఇంకా ఎంతో ఎంతో మంది మహనీయులు కావచ్చు. వాళ్ళందరినీ కూడా ఈ సందర్భంగా మనం అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. వాళ్ళు చెప్పిన ఐడియల్స్ పరంగా మనం కూడా జీవించాలి. ఎంతో కొంత కొంత మనవంతు సాయం మనము సామాజికానికి చేయాల్సిన అవసరం ఉంది. As citizens, we are equally responsible to take care of the society, and we need to rededicate ourselves, our commitment towards the country, commitments towards the state, commitment towards your family. ఎప్పుడు మనమందరూ కూడా నిజాయితీగా మిగతా వాళ్ళ కోసం మనము బతుకుతున్నామో అప్పుడే ఈ సామాజికం బాగుపడుతుంది, ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ దేశం కూడా బాగుపడుతుంది. ఈ హర్ఘర్ తిరంగా ద్వారా మనము ఇంకొక విషయం కూడా గుర్తు తెచ్చుకోవాలి. దాంట్లో ఉన్న మూడు రంగులు చూస్తే that saffron colour signifies valour, courage. మనము ధైర్యంగా ఎటువంటి సమస్య ఎదురొస్తే కూడా దాన్ని ఎదిరించి పోరాడగలగాలి. That is indicated by that saffron. That's how our forefathers were, those freedom fighters were. That white indicates peace, tranquility and then unity. ఎటువంటి గొడవలు లేకుండా, కులాలు విడివిడిగా ఉండొచ్చు, మతాలు విడివిడిగా ఉండొచ్చు, బట్ సామాజికంలో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా అందరూ కలిసి జీవించాలి, అందరూ కలిసి ఎదగాలి అనే ఉద్దేశంతో ఉండాలని ఈ white signifies peace and also the chakra, మధ్యలో ఉన్న చక్ర ధర్మాన్ని గుర్తు చేస్తుంది. It is the Wheel of Dharma. అదేవిధంగా గ్రీన్, ఈ గ్రీన్ రంగు చూస్తే that signifies fertility, that signifies growth. మనం అందరూ కూడా మన యాజ్ ఇండివిజువల్స్ వ్యక్తిగతంగా కూడా ముందుకు రావాలి. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా భారతదేశం ఎకనామికలీ ఒక సూపర్ పవర్గా, వివిధ రంగాల్లో ఒక సూపర్ పవర్గా తయారవ్వాలి. దానికి అందరూ కూడా కృషి చేయాలని కోరుతూ, మీ వల్లే మనము, అంటే ప్రజల వల్లే మనము ఇంత స్థాయికి రాగలిగాం. ఈరోజు we are fourth or fourth largest economic power in the entire world అంటే all because of the efforts of the people, each and every one of the Indians who are us. So same sort of a sincere effort we should make in the coming years so that we becomes the we become the best in the entire world for that matter, not just in one sphere. ఇప్పుడు ఇక్కడే చాలా మంది ఉన్నారు, స్పోర్ట్స్ కావచ్చు, వివిధ రంగాలు కావచ్చు, be it agriculture, we should be the best in agriculture. సస్టైనబుల్గా మనం అగ్రికల్చర్ కొనసాగించాలి. మహిళా సంఘాలు ఉన్నారు, మహిళా సాధికారత మనము సాధించాలి. ఇవన్నీ కూడా
కే బీచ్ రోడ్లో హర్ఘర్ తిరంగా వాకథాన్ ఏర్పాటు చేయడం జరిగింది. హర్ఘర్ తిరంగా అనే కార్యక్రమం ద్వారా మన స్వతంత్ర సమరయోధుల మహనీయులు అందరినీ గుర్తించుకొని వాళ్ళ యొక్క త్యాగాల్ని మరొకసారి గుర్తు చేసుకొని కరెంట్ జనరేషన్ కూడా ఫ్రీడమ్ యొక్క ఇంపార్టెన్స్ని అర్థం చేసుకొని మన ఫ్రీడమ్ ఫైటర్స్ యొక్క సాక్రిఫైసెస్ని గుర్తించుకొని ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఈ హర్ఘర్ తిరంగా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్లాగ్ మాత్రమే కాదు, మన నేషనల్ సింబల్స్ అన్నిటినీ కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేయించుకోవాలి. మన రాష్ట్రం తీసుకుంటే ఎంతోమంది స్వతంత్ర సమరయోధులు పుట్టి పెరిగిన రాష్ట్రం ఇది. వాళ్ళ యొక్క త్యాగాన్ని మనము ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నాము. ప్రత్యేకంగా చెప్పాలంటే పింగళి వెంకయ్య గారు మన రాష్ట్ర నుంచి రావడం మనకు అందరికీ కూడా గర్వకారణం. సో ఈ సందర్భంగా ఈ హర్ఘర్ తిరంగాలో వివిధ డిపార్ట్మెంట్స్ పాల్గొంటున్నారు. S H G group members, hoteliers, students, రైతులు వీళ్ళందరూ కూడా పాల్గొంటున్నారు. ప్రతి ఒక్క కాంట్రిబ్యూషన్ కూడా నేషన్ బిల్డింగ్కి చాలా చాలా కీలకం. చాలా కార్యక్రమం మనము చేపడుతున్నాము. దీనిలో భాగంగా ఈ హర్ఘర్ తిరంగా కూడా ఒక కార్యక్రమం. ఇండిపెండెన్స్ డేకి ఒక అడ్వాన్స్ ఈవెంట్గా ఈ కార్యక్రమం ఈరోజు మనం జరుపుకుంటున్నాము. సి ఈ వాకథాన్ ద్వారా ప్రజల మధ్యలో ఒక ప్యాట్రియాట్